Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మన సబ్స్క్రైబర్ అయితే ఉన్నాడు. వాళ్ళైతే ఎద్దులు తెచ్చినారు, వీళ్ళు వ్యాపారస్తులే. సో వీళ్ళ దగ్గర ఎద్దులు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ ఉన్న ఎద్దుల వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరైనా మల్లకల్.
వందకల్
ఏం రేట్ చెప్పినావనా?
రెండు ఇరవై చెప్పినాం.
రెండు ఇరవై. ఎన్ని పనుల మీద ఉన్నాయి?
వాయి ఉన్నాయి.
వాయిగా ఉన్నాయి. సేద్యం చేసినా?
సేద్యమే.
సేద్యమేనా? రైతులా వ్యాపారస్తులానా?
వ్యాపారం.
వ్యాపారస్తులా. పొడిసే ఏమన్నా?
పొడవు పొడవు పొడవు
పొడిచేది గిడిచేది ఏం లేదు. రెండు సైడ్లు పోతాయి, ఒక సైడ్ అయినా?
ఒక సైడే పోతాయి అట్లే అవి పెద్దట.
ఒక సైడే పోతాయి. ఎన్ని జతలు వచ్చినారా?
మూడు జతలు వేసినాం.
మూడు జతలు వచ్చినారా? ఒక్కడైనా పోయినాయా?
పోలే పోలే ఇంకా పోలే.
ఇంకా పోలేనా? ఎంత అడిగిరానా? ఎవరైనా అడిగిరా?
ఒకటి ఎనభైకి అడుగుతున్నాం.
ఒకటి ఎనభైకి అడిగినారు. మరి మీరు ఎంతలా ఉన్నారన్నా?
లాస్ట్ రెండు ఐదు అని చెప్పున్నాం.
లాస్ట్ రెండు ఐదు. వాళ్ళు ఒకటి ఎనభైకి అడుగుతున్నారు.
ఎనభైకి అడుగు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రెండు ఐదుకి అయితే ఇస్తా అని చెప్తున్నాడు. అలాగే నంబర్ చెప్తారా అన్న?
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు. మరి చూస్తున్నారు కదా, మరి వీళ్ళైతే వ్యాపారస్తులు అంట. మరి వాళ్ళ నంబరు వాళ్ళ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బాగానే భారీగానే ఉన్నాయి. మరి రేటు వచ్చేసి లక్ష ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే పెడతా. మరి వీటి సైజు వచ్చేసి యాభై ఐదు పైనే ఉంటుంది.